కూలీ అన్న ఏ సినిమా చూసావు అనుకన్నా, రెండు సినిమాలు రిలీజ్ అయ్యేటప్పుడు పెద్ద హీరో ఎవరైతే ఆల్దే అన్న, అంత బాగుంటుంది సినిమా. ఎవరు సీనియర్ హీరో అయితే ఆల్దే అన్న. మళ్ళీ ఏ సినిమా అని అనకండి అన్న. అలా ఆడియో ఫంక్షన్ పిలిచి బురదలో నిల్చోబెడితే ఆ సినిమాలు మేము చూడమన్నా. ఆడియో ఫంక్షన్ చూసావా? ఆడియో ఫంక్షన్ నువ్వేమో
ఎందుకు వెళ్ళావు? దేనికి వెళ్ళావు?
నాకు సినిమా పిచ్చి, నాకు సినిమా పిచ్చి. సంపూర్ణేష్ బాబు తీసినా నేను పోతా.
చూసి నీవు నీడు మరి ఎందుకు మాట్లాడుతున్నావు?
సంపూర్ణేష్ సంపూర్ణేష్ బాబు తీసిన
ఎన్టీఆర్ ఆడో పర్సన్కి వెళ్తే ఎన్టీఆర్ గురించే మాట్లాడు, వేరే మాట్లాడకు. నీకు ఎవరు చెప్పిండు? ఆడే పని మరి ఎందుకు చెప్తున్నావు?
నువ్వెవడు వెళ్ళొద్దని వెళ్ళొద్దని చెప్పడానికి ఎవడు?
ఎందుకు చెప్తున్నావు?
నువ్వెవడు వెళ్ళొద్దని చెప్పడానికి?
ఎందుకు చెప్తున్నావు?
నువ్వెవడు వెళ్ళొద్దని చెప్పడానికి?
ఎందుకు చెప్తున్నావు?
నువ్వెవడు వెళ్ళొద్దని చెప్పడానికి?
వేరే చెప్ప చెప్పు.
నువ్వెవడు వెళ్ళొద్దని చెప్పడానికి?
ఎన్టీఆర్ గురించి చెప్తే ఎన్టీఆర్ నుంచి మాట్లాడు.
నేను ఎన్టీఆర్ గురించి మాట్లాడద్దు ఇక్కడ.
అది ఈ నేను మాట్లాడతా, నేను ఎత్తుల గురించి మాట్లాడతా.
నేను కూలీ గురించి మాట్లాడుతాను. నేను కూలీ గురించి మాట్లాడు.
నేను
నువ్వు మాట్లాడుకో, మాట్లాడుకో.
నిన్ను ఎవరన్నా ఆడే ఫంక్షన్కి రమ్మని చెప్పింది ఎన్టీఆర్ అనియా?
నేను సినిమా పిచ్చి నాకు, ఎవరు పిలిచినా వెళ్తా.
ఆ ఎన్టీఆర్ అని రమ్మని చెప్పిందా?
సంపూర్ణేష్ బాబు పెట్టినా పోతా నేను. సంపూర్ణేష్ బాబు ఆడియో ఫంక్షన్ పెట్టినా పోతా.
పోనప్పుడు ఓ చూసి ఆనందం రా అంతే. ఆడే ఫంక్షన్ వర్షం పడింది, ఈ ఆడే ఫంక్షన్ వర్షం పడింది, చెప్పలో టైంకి వస్తుంది.
పిలిచే కూలీ సినిమా చాలా బాగుందండి. ఎక్కడ
వర్షం పడిందట, ఇటు పడిందని చెప్తాను అనుకో.
వర్షం పడలేదు, బురదలో నిల్చోబెట్టారు.
నీకు ఎవరు నిజమని చెప్పిండు? నీ ఫ్యాన్ నిల్చున్నావు, కాలు మొత్తం కొట్టాను, నేను నిల్చున్నా కదా ఫ్యాన్. గుళ్ళోకి వెళ్ళే అమ్మాయి అనగా గట్టి కొట్టి నిలబడినప్పుడు లేదు కానీ ఎందుకంటే ఆరు మంది నీ బాధ వచ్చిందా? ఎన్టీఆర్ ట్రోల్ చేయాలని అర్హత ఉండాలా లేదా ఎన్టీఆర్ ఉండాలా? అదే
చేస్తారా మరి మీరు అంటున్నావు?
అందుకంటే చెయ్యం కాబట్టి అంటున్నావు, చెయ్యం కాబట్టి ఎన్టీఆర్
ఇప్పుడు నేను ఫస్ట్ ఆఫ్ ఫస్ట్ ఆఫ్ నేను నేను ఎన్టీఆర్ గురించి మాట్లాడలేదు, ఎందుకంటే నేను ఎన్టీఆర్ ఫ్యాన్ కాదు. మళ్ళీ మాట్లాడాను అనుకుంటారు, యాంటీ ఫ్యాన్స్ మాట్లాడారు అంటారు. నేను ఓన్లీ కూలీ గురించే మాట్లాడుతున్నా.
డైలాగ్ ట్రోల్ చేయాలి, అభిమాని ఉండాలి.
నువ్వు ఎగరేసుకుంటున్నావు, కాలరు కాలరు ఎగరేసుకుంటున్నావు.
నేను అభిమాని ట్రోల్ చేయను. ఎన్టీఆర్ అన్న ఇక్కడ నిలబడ్డారు.
ఏం చేయమంటావు? ఏం చేయమంటావు? నిల్చుంటే నిల్చుంటే ఏం తప్పు?
మాట్లాడకూడదు, రాంగ్ అది.
ఏది తప్పు? ఏది తప్పు?
ఆడే మనిషి పెళ్లికి వెళ్ళాను, డబ్బు కట్టలేదు, ఈ పెళ్లికి వెళ్ళి అది రాంగ్ అది.
ఆ అడుగుతారు, పిలిచే పిలిచి పెట్టాలి, పిలిచి వెయ్యాలి. దయచేసి ఎట్లా కంపారిజన్ వద్దండి. సినిమా అయితే నేను కూలీ చూసా కాబట్టి కూలీ చాలా బాగుంది, ఎక్కడా డిసప్పాయింట్ లేదు.
కొన్ని చూశాను, నేను చూసా, తెల్లవారు ఆరు గంటలు చూసొచ్చా, ఇక్కడ కాదు వేరే థియేటర్ చూసొచ్చా నేను.
నువ్వు కూలీ ఎట్లా చూసావు? తెల్లవారు ఏడు గంటల సినిమా అయితే ఏడు ఆరు గంటల ఎలా చూసావు? తెల్లవారు ఏడు గంటల సినిమా అయితే ఆరు గంటలకు ఎలా చూసావు?
నేను వేరే థియేటర్
తెల్లవారు ఏడు చూస్తే ఏస్తే ఆరు గంటలకు ఎలా చూసావు? కూలీ సినిమా చాలా బాగుంది. డైరెక్టర్ గారు ఇద్దరు హీరోలు ఉంటేనే చాలా ఇబ్బంది పడతారు, ఎవరికి ఎక్కువ స్పేస్ ఇచ్చామని. కానీ ఇక్కడ ముగ్గురు హీరోలు తీసుకొని చాలా ఎక్కువ ముగ్గురికి ప్యారలల్ గా స్పేస్ ఇచ్చారనమాట. చాలా బాగా ప్యారలల్ గా తీసుకొచ్చారు సినిమా అయితే మాత్రం. ఆ మంజుమల్ బాయ్స్ లో ఉంటారు కదా సైమన్ క్యారెక్టర్, ఆయన్ని కొంచెం ఎక్కువ క్యారెక్టర్ ఇచ్చినట్టు ఉంది. కొద్ది కొన్ని సీన్స్ లో ఆయనే హీరో లాగా రోల్ చేశారనమాట. రజనీకాంత్ అయితే మాత్రం యాసమ్ అండి యాక్షన్ మళ్ళీ భాష చూసినట్టు ఉంది. నాగార్జున గారిని ఫస్ట్ టైం నెగిటివ్ రోల్ లో చూసాను, చాలా బాగుంది అనమాట. నాకు హలో బ్రదర్ సీన్స్, హెయిర్ కటింగ్ అవన్నీ అట్లా కనిపించాయి అనమాట నాగార్జున గారు.
బీజిఎం చాలా బాగుందండి, ఎక్కడ బోరింగ్ అంటూ లేదు, చాలా బాగుంది. మనిషి మూవీలో సాటిస్ఫాక్షన్. ఏ సినిమాకైనా ఈ రోజు ల్యాగ్ ఉన్నాయండి. మనం ఏమి హాలీవుడ్ మూవీస్ కాదు కదండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ లో కంప్లీట్ చేయడానికి రెండు గంటల సినిమాలో థియేటర్ లో కూర్చోబెట్టాలంటే కొంచెం ల్యాగ్ ఉంటది. అదే ల్యాగ్ లో ఎందుకు ఇస్తారు ల్యాగ్ అంటే చాలా మందికి షుగర్ ఉంటది, వాళ్ళు వెళ్ళలేరు. ఆ ల్యాగ్ ఇచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళి షుగర్ లో షుగర్ పని కంప్లీట్ చేసుకుని వస్తారనమాట. అందువల్ల ల్యాగ్ పెడతారు, ఆ ఊరికనే పెట్టడు అనమాట డైరెక్టర్ ల్యాగ్ పెడతారు. సో చాలా మంది పేషెంట్లు కూడా వస్తారు కదా, అందుకోసం.
ఇద్దరు కలిసి చేశారంటే దాంట్లో ముందు ఏంటంటే సాంగ్ అన్నది అంటే కొంచెమే పెట్టారు, అది ఇంకా ఇట్లా అంటే అట్లా అయిపోయింది ఆ సాంగ్ కూడా. ఏ అలా అట్లా నచ్చలేదు అంతగా.
అంటే ఇద్దరిని ఈక్వల్ గా చూపించారా మూవీ?
ఆ, ఎక్కువ అదే ఆ, అది మళ్ళీ హీరోగా పెట్టారు కదా లాస్ట్ ఫైనల్ గా క- ఇచ్చారు కదా, చెప్పారు కదా, చూపించారు మళ్ళీ హీరోగా.
అంటే హీరో ఎవరు, విలన్ ఎవరు అనేది
కానీ విలన్ ఇవ్వడం అన్నది నేను షాక్, అది కొత్తగా చూపించారు కదా, అదేంటి ఇట్లా చూపించారు హీరో ఎన్టీఆర్ కి అట్లా ఏంటి చూపించారు అని కొంచెం.
రోల్ ఎవరికి ఎక్కువ ఇచ్చారు? హృతిక్ రోషన్ కి ఎక్కువ ఇచ్చారా, ఎన్టీఆర్ కి ఎక్కువ ఇచ్చారా?
లేదు, ఎన్టీఆర్కి ఇస్తారు, ఎన్టీఆర్ ఎన్టీఆర్
ఎన్టీఆర్. డాన్స్ గానీ యాక్టింగ్ గానీ ఎట్లా అనిపిస్తుంది?
యాక్టింగ్ అనేది మ- మన ఎన్టీఆర్ గారికి చెప్పక్కర్లేదు. ప్రతి క్యారెక్టర్ లో ప్రతి- అంటే డైలాగ్ లో మన ఫ్యాన్స్ కి నచ్చుతుంది. మన గురించి ఆయన ఎక్కువ మాట్లాడతారు, మీరు గమనిస్తున్నారు లేదో, ఆయన ప్రతి ఆ, ప్రతి డైలాగు మన గురించి మాట్లాడతారు.
ఈవెంట్ లో కాలర్ ఎగరేసింది కదా, ఆ టైప్ లో ఉందా?